అసలు పేర్ని నాని అసలు ఎట్లా మాట్లాడుతున్నాడో మాకు అర్థం కావట్లేదండి. ఆ జగన్మోహన్ రెడ్డి బాటలోనే నడుస్తున్నాడు. మహిళలకి గౌరవం లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడటము, పరపర నరకటము, ఈ అసలు వాళ్ళు ఏం మనుషులు అనేది మాకు అర్థం కావట్లేదు. అదే తిరిగి మేము అనలేక కాదు, మాకు తెలుసు పేర్ని నానికి ఒకటే మేము చెప్తున్నాం. నైట్ వెళ్ళి పొద్దున్నే పరామర్శ ఎవరు వెళ్తున్నారు అట్లా? మీరు కదా వెళ్తుంది. మీ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన చేసింది అలా చేశారు, కానీ మేము అలా ఎప్పుడు చేయలేదు. అసలు మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? రెచ్చగొడుతున్నారు, వైసీపీ వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారు. రెచ్చిపోతే మాత్రం వాళ్ళ ఇంట్లో కుటుంబంలో ఉన్న వాళ్ళకే దెబ్బని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటే మంచిది. పేర్ని నానికేమి నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు, కానీ తర్వాత బాధపడాల్సింది జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలే కదా. ఏం మాట్లాడుతున్న కార్యకర్తలకి సందేశం ఏమిస్తున్నాడు ఆయన? అలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే అసలు జనాల్లోకి ఎలా తీసుకెళ్తున్నాడు అంటే చంపమనా తెలుగుదేశం కార్యకర్తల్ని నాయకుల్ని వీళ్ళని చంపమని ప్రేరేపిస్తున్నాడా? పేర్ని నాని ఏం మాట్లాడుతున్నాడు? అసలు అన్నం తింటున్నాడా లేకపోతే ఆయన ఏమన్నా ఇది చేస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు. మీ ఆవిడని అన్నప్పుడు ఏమన్నా చంద్రబాబు నాయుడు కరెక్ట్గా చెప్పాడు, మహిళల జోలు వెళ్ళొద్దన్నాడు అని చెప్పి అదే పేర్ని నాని నోటితోటి పలికాడు. ఇప్పుడు మహిళలను అందరినీ కించపరిచేలాగా మాట్లాడుతుంటే మరి పేర్ని నానికి ఇప్పుడు బుద్ధి ఎక్కడ లేదనేది మేము అడుగుతున్నాం. అంటే ఫోన్లో మాట్లాడుతున్నాడు కదా, లోకేషే చేపించాడని చెప్పేసి కార్యకర్తలు అందరినీ ఉసుగలుపుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు చేపించినట్టుగా మనం చేద్దాము, మనం చేసి వాళ్ళ మీదకి నెడదాము, లోకేష్ బాబు మీదకి నెడదాము అని చెప్పి అంటున్నారు. తెలుగుదేశం కార్యకర్తలు అంత పిచ్చోళ్ళు కాదు, ప్రజలు అంత పిచ్చోళ్ళు కాదు, మీరు చేస్తే తిరిగి మేము చేయగలే సత్తా ఉంది, కానీ మా చంద్రబాబు నాయుడు కూటమి వాళ్ళు ఆపుతున్నారు కాబట్టి కార్యకర్తలు ఆగుతున్నారు. పేర్ని నానికి ఇదే చెప్తున్నాం. అసలు ఎన్ని దొంగ ప్రయోజనాలు, దొంగతనాలు ఇవన్నీ నువ్వు నేర్పుతున్నావు ప్రజలకి. మీరు ఇలా వెళ్ళండి, అలా చెయ్యండి, చేసి కూటమి మీద నెట్టండి, ఇలాంటి పాఠాలు నేర్పుతున్నావు. చిన్నపిల్లల్ని కాగా తీసుకెళ్ళి సినిమాల్లో చూపించినట్టుగా తీసుకెళ్ళి వాళ్ళకి అన్నీ నేర్పించి ఉసుగొలపటం ఎలాగా, ఏంటి, వాళ్ళని ఏం చెయ్యాలి అనేది నువ్వు చూపిస్తున్నావు. కానీ తిరిగి నీకే అది వచ్చేలాగా ఉందని చెప్పి మేము అనుకుంటున్నాం. పేర్ని నాని నువ్వే నెక్స్ట్ నువ్వే వెళ్ళేటట్టున్నావు. ఏం మాట్లాడుతున్నావు అయ్యా, ప్రజలకు ఏం చెబుతున్నావు నువ్వు అసలు? అంటే కూటమి బాగా చేస్తుంది అని చెప్పి తట్టుకోలేక ఇప్పుడు ఏమేం చెయ్యాలి, వాళ్ళని ఎలా నెట్టి జనాల్లోకి మనం మాదే, మేము చేసాము, మేమే చెందాము అన్నట్టుగా పాతవేవో తీసుకొచ్చి మేము చూపించాలి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ పేర్ని నాని చేసేదంతా రాంగు. కార్యకర్తలు, నేను ముందు చెప్తుంది తెలుగుదేశం కార్యకర్తల కన్నా కూడా వైసీపీ కార్యకర్తలకి చెప్తున్నాను, మీరు వాళ్ళు నమ్ముకోమాకండి. చూశారు కదా ఎలాంటి నేర్పుతున్నారో అదే నేర్పటము మీ పిల్లలు కూడా నేర్చుకుంటే కార్యకర్తలుగా మీరు ఎంత దెబ్బతింటారో మీరు ముందు తెలుసుకోండి. గుడివాడ నానిని రావద్దని ఎవరన్నారు? వస్తే ఎక్కడ తీసుకెళ్తారో, జైల్లో ఎక్కడేస్తారో. కొడాలి నాని రావట్లా, ఎవరన్నా తెలుగుదేశం వాళ్ళు రావద్దంటున్నారు. ఏంది దమ్ముంటే రమ్మని చెప్పు, వచ్చిన తెల్లారే వేస్తారు. అందుకనే ఆయన ఊరు రాకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఎవరు రావద్దన్నారు ఆయన్ని? ఆయనకి దమ్ము ధైర్యం ఏమీ లేక దాక్కొని తిరుగుతున్నాడు. అంతేగాని ఆయన కొడాలి నానిని గుడివాడ రావద్దని ఏ కార్యకర్త చెప్పలేదు, ఏ నాయకుడు చెప్పలేదు. తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాం, మేము రావద్దనేదండి పిచ్చి మొహాలారా. నిన్ను రమ్మని ఎవరయ్యా కోరుకుంది? నువ్వు అసెంబ్లీలోకే రాలేకపోయినాడు, నిన్ను రమ్మని ఎవరు కోరుకుంది? పిచ్చి నీ కళ, అది కళ కూడా నెరవేరదులే కానీ కళ కళ్ళలాగే నిలబడిద్ది నీకు. నిన్నెవ్వరు రమ్మని చెప్పి మాత్రం ఎవ్వరు కోరుకోవట్లేదు నాయన. నువ్వు వచ్చి ఇప్పుడే బాగుపడుతున్నది ఆంధ్రప్రదేశ్ని మళ్ళా చెడగొట్టడానికి మళ్ళీ ఒక 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళ మాకు నాయన. నీకు దండం పెట్టి చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు మాత్రం రోడ్డు మీదకి రావద్దనే మేము కోరుకుంటున్నాం. మొన్న వచ్చావు, మామిడికాయలు ఏ లేనోళ్ళు లేరా, తినటానికి లేనోళ్ళు ఉన్నారే, తలా 2 కాయలు ఇచ్చిపోయావా? లారీలతో పాటు తీసుకొచ్చి తొక్కిచ్చి నీ ఏమంటారు క్రూరత్వం, సైకోయిజం అవి మొత్తం చూపించి నువ్వు వెళ్ళావు నాయన. నువ్వు బయటకు వస్తే మనుషులన్నా చావాలి, పండ్లన్నా చావాలి, కుక్కలన్నా చావాలి, గొర్రెలన్నా చావాలి, ఎవరొకరు చావాలి. చస్తే తప్పితే నీకు మనశ్శాంతిగా ఉండదు, ఇంటికి పోతే నిద్రపట్టదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.